ఏఐటియుసిలో చేరిన సింగరేణి ఏరియా హాస్పిటల్ సిబ్బంది కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించిన గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య సింగరేణి ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలను పరిష్కరించేందుకు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి కృషి చేస్తామని గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. సోమవారం గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో జరిగిన చేరికల కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
మన విజయలక్ష్మి సిస్టర్ గారికి సీతారామయ్య సార్ గారి చేతుల మీదుగా కండువా వేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇది చూడండి.
నమస్కారం. ముందుగా ఈరోజు మన యూనియన్లో జాయిన్ అయినటువంటి సిస్టర్ విజయలక్ష్మి గారు, అదేవిధంగా ఇతర సిస్టర్స్, వార్డ్ అసిస్టెంట్స్, మిగిలినటువంటి సిబ్బంది అందరికీ కూడా ముందుగా ఏఐటీసీకి చేరినందుకు అభినందనలు తెలియపరుస్తూ, విజయలక్ష్మి గారి గురించి దాదాపు ఒక థర్టీ ఇయర్స్ బ్యాకే, అంటే వారు బెల్లంపల్లిలో పనిచేసేటప్పుడు మా గుండా మల్లేష్ గారు సిపిఐ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పుడు తెలుగుదేశం సిపిఐ కలిసి చేసినప్పుడు నేను వారితో కలిసి ఎలక్షన్స్ క్యాంపెయిన్లో కూడా పార్టిసిపేట్ చేశాను. వారికి లీడర్షిప్ ఇది బాగా ఉంటాయి. వారికి వారు అంటే న్యాయమైన సమస్య మీద రాజీ పడకుండా కొట్లాడే తత్వం కలిగినటువంటి వారు. అసలు ట్రేడ్ యూనియన్ కావాల్సిందే అదే. ఏదో వ్యక్తిగతమైనటువంటి స్వలాభం కొరకు ఏదో మనకి ఏదైనా చేస్తే దాని కొరకు మనం రాజీ పడి ఇది చేస్తే అది కరెక్ట్ కాదు. అట్లా కాకుండా ఎవరి సమస్య అయినా అది న్యాయమైనప్పుడు వారికి నష్టం జరిగినా కూడా యాజమాన్యంతో కొట్లాడేటువంటి లక్షణం కలిగినటువంటి వారు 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 నేను ఎప్పుడో మా ఎల్ఐ కూడా చెప్పాను, మన హాస్పిటల్లో మనకు మొదటి నుంచి కూడా ఒక సిస్టర్ ఉండేవారు, కానీ ఆర్గనైజేషన్ అంతా జరగటం లేదయ్యా, మీరు చూడాలని అంటే అప్పట్లో విజయలక్ష్మి గారితో కూడా మనం మాట్లాడారు, కానీ మన వాళ్ళు వారు ఇంకా ముందుకు రాలేదు అప్పుడు. సరే, ఇప్పుడు ముందు అప్పుడున్న డైరెక్టర్ గారు ఒప్పుకున్నది ఏంటంటే కోల్ ఇండియా అది అయిపోగానే మనం దాన్ని అంతా ఇంటోటో ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకుందామని అన్నారు. అందుకే మేము ఆగాం. సరే, ఆ డైరెక్టర్ గారు పోయారు, ఇప్పుడు కొత్త డైరెక్టర్ గారు వచ్చారు. మళ్ళీ నెక్స్ట్ కూడా మేము దీన్ని ఇది చేసి తప్పనిసరిగా మీ ఇష్యూస్ కానీ, అట్లనే మన వార్డ్ అసిస్టెంట్స్ గ్రేడ్ గురించి కూడా చెప్పారు. మేము ఇట్లా టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వాళ్ళని తీసుకుంటున్నారు, మాకంటే తక్కువ సెవెంత్ క్లాస్ పాస్ అయిన తీసుకున్నటువంటి వాళ్ళకి ఎక్కువ గ్రేడ్ ఇస్తున్నారు అని కూడా పెట్టారు. దాని మీద కూడా మాట్లాడుతున్నాం, అది కూడా ఉన్నది, ఆ ఇష్యూస్ కూడా మాట్లాడతాం. అట్లనే ఇప్పుడే ఒకటి చెప్పారు, వార్డ్ అసిస్టెంట్స్ ఎవరైతే ల్యాబ్లో మన దీంట్లో ఓటీ అసిస్టెంట్స్గా చేస్తున్నారో ఆ ఓటీ అసిస్టెంట్స్ యాక్టింగ్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. మాట్లాడతాం అది కూడా. వాళ్ళు ఇక్కడ ఒప్పుకోకపోతే సీఎంఓ గారితో ఎవరైనా మాట్లాడతాం. ఏదున్నా ఎప్పటికప్పుడు సమస్యలు మేము మాట్లాడతాం. కాకపోతే మీరు కొంచెం ఐక్యంగా ఉండి మన వాళ్ళ దృష్టికి తీసుకొస్తే మేము ఎప్పుడైనా వచ్చి అవి మాట్లాడి పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉంటాం. అట్లనే ఫ్యూచర్లో ఏంటంటే మనకి కొత్తగూడెం హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్ ఒకటి రాబోతాం. ఏదైతే మనకి ఒకటి మేనేజ్మెంట్ అంగీకరించారు, దాని మీద కమిటీ వేశారు, జరుగుతుంది. కార్పొరేట్ హాస్పిటల్ స్థాయి ఒక హాస్పిటల్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయాలంటున్నారు. మరి అక్కడికి కూడా మన స్టాఫ్ ఎట్లా ఇది చేయాలనే దాని కొరకు ఇట్లా అట్లనే ఇక్కడ కూడా మీకు క్యాథలాబ్ ఒకటి ఓపెన్ చేసి చేస్తామని అన్నారు, దాని గురించి కూడా మాట్లాడతాం. ఏదున్నా మెడికల్కి సంబంధించినటువంటి కొంచెం ఫెసిలిటీస్ పెరగాలి, వర్కర్స్ కూడా వాస్తవంగా సరైనటువంటి సో స్పెషలిస్టులు ఇక్కడ ఉండకపోవడం వలన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వీటన్నిటి కూడా మాట్లాడతాం. ఏదున్నా ఈ ఒకసారి మనం కొంచెం ఇప్పుడు వారు వచ్చారు కాబట్టి వారు కొంచెం టైం తీసుకొని కొంచెం ఆర్గనైజ్ చేసి మన హాస్పిటల్ అంతా ఒక సిబ్బందిని ఒక స్థాయికి తీసుకొచ్చుకున్న తర్వాత ఒక నెల రోజుల లోపల మళ్ళీ ఒక మీటింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టుకొని మీ సమస్యలు అన్నీ మీరు మాట్లాడతారు, మేము కూడా ఏమేమి మాట్లాడుతున్నాం, ఎక్కడెక్కడ వరకు వచ్చింది, ఏం జరుగుతుంది అనేది కూడా చెప్తాం. ఆ విధంగా దాన్ని పరిష్కారం చేసుకుందాం అని చెప్పి తెలియపరుస్తూ ఈరోజు జాయిన్ అయినటువంటి అందరికి కూడా ఏఐటీసీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ.
అన్న, నాదొక చిన్న మాకు కూడా.